స్వామి నమస్కారం. ఇక్కడ ఈ గుడి విశిష్టత గురించి మీ మాటల్లో కాస్త మాకు వివరించగలరా?
జయ బోలో పరశువేదీశ్వర స్వాముల వారికి జయ. ఎదురుగా ఉన్న దుందుబి నది కొన్ని లక్షల సంవత్సరాల క్రితం నలమహారాజు చక్రవర్తి యుద్ధం చేసి ఓడిపోయి శని ప్రభావం చేత అనేక ప్రాంతాలు తిరుగుతూ తిరుగుతూ ఈ ప్రాంతానికి ఇచ్చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నలమహారాజు దుందుబి నదిలో చేపలు వేటాడి వారి భార్య శ్రీమతి నలదమయంతి గారికి ఇవ్వడం జరిగింది. ఆమె చేప ముక్కలు కట్ చేసి ఒక పెద్ద రాగి అండలో వండుతుంది. ఎంతసేపు ఉడుకుతలేవు. నలమహారాజు ఒక చిన్న రాగి సర్వ తీసుకొని వెళ్ళి ఆ దుందుబి నదిలో నీళ్లు తెచ్చి రాగి అండలు పోసి భార్యాభర్తలు బాగా మంట పెట్టి ఉడికే క్రమంలో ఆ చేప ముక్కలు రివ్వున ఆకాశం అంత ఎత్తుకు ఎగిరి దుందుబి నదులు పడి సజీవమై మళ్ళీ అంబరం అంటే ఆకాశానికి ఎగిరిపోయింది. కాబట్టి మీనము అంటే చేప, అంబరము అంటే ఆకాశం. కాబట్టి ఈ క్షేత్రానికి మీనాంబరం అనే స్థలం. పరశురాముడు స్థాపించిన శివలింగం స్వయంభూ. ఈ పరశురాముడు తన స్వ స్వహస్తాలతో ఈ లింగాన్ని స్థాపించి ఇప్పటికీ నలభై మూడు లక్షల సంవత్సరాలైంది. అది పురాతనమైన శివక్షేత్రం. స్పర్శవేది అంటే భిన్న భాషలు, భిన్న ప్రజలు, భిన్న నైసర్గిక స్వరూపం. వెనకటికి గొల్ల స్త్రీలు, యాదవ స్త్రీలు, ఇక్కడ గొల్లత్త గుడి అని ఉంది. యాదవ స్త్రీలు ఇనుప బిందెలు తెచ్చి దుందుబి నదిలో నీళ్లు తెచ్చి ఇనుప బిందెలతో స్వామికి అభిషేకించి, అర్చించి, ఆరాధించి, సేవించిన తర్వాత ఆ బిందెలను స్వామికి స్పర్శ అంటే తాకిస్తే అవి బంగారు బిందెలుగా మారినాయి. కాబట్టి స్పర్శ అని చాలా మంది జనానికి అననీకి రాదు. ఆ ప్రకృతి వికృతి కాబట్టి ఆ స్పర్శయే పరశవేదిగా రూపాంతరం చెందింది. తర్వాత ఇంత పెద్ద పానమంటం మీకు ఎక్కడ ఉండదు. ఇది బ్రహ్మసూత్రము.
ఓకే.